ఆన్లో ఉంది. ఎల్లో. అలాగే.
ఓకే. మినిమం అన్ని చోట్ల ఈరోజు ఒక జియో కూడా వచ్చింది. 12 దాకా వైన్ షాప్స్ ఉంటాయి అండ్ 1 దాకా బార్స్ అండ్ రెస్టారెంట్స్కి పర్మిషన్ ఉంది. ఇది ఉండంగా మనం ఇంపార్టెంట్గా అన్ని బార్స్ రెస్టారెంట్స్కి నోటీసెస్ ఇవ్వటం జరిగింది. కంపల్సరీ వాళ్ళు డెసిగ్నేటెడ్ డ్రైవర్స్ని పెట్టుకోవాలి ఆర్ వెహికల్స్ పెట్టుకోవాలి. ఎవరైతే డ్రంకెన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళని డ్రాప్ చేసుకోవాలి. డ్రింక్ చేసి అక్కడ బయట డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు అంటే ఆ పర్టికులర్ ప్లేస్ మీద యాక్షన్ ఉంటుంది. సో మేము అది నోటీస్ ఇవ్వటం జరిగింది. మీ అందరికీ కూడా ఇప్పుడు పత్రికా ప్రకటన కూడా ఇచ్చాము. అది most important. Drunk and driving అనేది ఈ రోజు నైట్ ఎటువంటి యాక్సిడెంట్స్ జరిగి మళ్ళా నైట్ హాస్పిటల్స్ టైం స్పెండ్ చేసేట్టుగా కాకుండా మనం అన్ని రకాలుగా న్యూ ఇయర్ని రింగింగ్ చేసేటప్పుడు సేఫ్ వేలో మనం చేయాలి. అదే ప్రజలందరికీ కూడా మా వినతి దట్ ఈ రోడ్స్ మీద ఎక్కువ హార్న్స్ కొట్టుకుంటా sound decibel level more than 45 పెట్టి అట్లా తిరగటం అది చేయకుండా ఉంటే మంచిది. This is our request to the youth of the district also. మొన్ననే చూసారు, మనం చాలా సైలెన్సర్స్ కూడా సీజ్ చేసి వాటిని డిస్ట్రాయ్ చేయాల్సిన అవసరం పడింది. So it is better to have safe celebrations and high స్పిరిట్స్లో ఉన్నప్పుడు వెహికల్స్ నడపకుండా ఉంటే మంచిది.
మేడం, కొన్ని కొన్ని హోటల్స్లో
కంపల్సరీ పర్మిషన్స్ తీసుకోవాలండి. ఎస్డిపిఓస్ దగ్గర కండిషనల్ పర్మిషన్స్ ఇస్తున్నారు. nellore జిల్లా ప్రజలందరికీ nellore జిల్లా పోలీస్ తరపున న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అందరూ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని, అదే స్పిరిట్తో ఇయర్ అంతా మంచిగా జరగాలని మీ అందరికీ ఆశిస్తున్నాను. Very happy new year 2026. Thank you.